Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అఖండ ధనయోగము రాజయోగము కలగాలంటే తులారాశి వాళ్ళు ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో, రెండు వేల ఇరవై ఆరు మొత్తం కార్యసిద్ధి లభించడానికి తులారాశి వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా ధనలాభం కలగాలన్నా, సంపాదించిన ధనం నిలబడాలన్నా, బ్యాంకు బ్యాలెన్స్ పెరగాలన్నా, మొండి బాకీలు వసూలు కావాలన్నా, అప్పుల సమస్యలు తొలగిపోవాలన్నా గురుబలం ఎక్కువగా ఉండాలి. తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో గురుబలం చాలా అద్భుతంగా ఉంది. ఏడు నెలల పాటు అద్భుతమైన గురుబలం ఉంది. జనవరి ఒకటి నుంచి జూన్ రెండు వరకు గురుబలం ఉంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం ఉంది. కాబట్టి ఈ సమయాల్లో తులారాశి వాళ్ళకి వద్దంటే డబ్బు అన్నట్లుగా ఉంటుంది. బ్యాంకు బ్యాలెన్స్ విపరీతంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. చాలా కాలంగా రావాల్సిన మొండి బాకీలన్నీ కూడా వసూలవుతాయి. బంగారం కొనుక్కునే యోగం కూడా బ్రహ్మాండంగా ఉంది. జనవరి ఒకటి నుంచి జూన్ రెండు మధ్యలో కానీ, నవంబర్ డిసెంబర్ నెలల్లో కానీ తులారాశి వాళ్ళు బాగా బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. అయితే తులారాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే గురుబలం లేదు. ఆ సమయంలో కొంచెం ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ కొద్దిగా తగ్గుతుంది. ఆ సమయంలో కూడా ధనపరంగా బ్రహ్మాండంగా ఉండాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు శక్తివంతమైనటువంటి గురుదీపాన్ని వెలిగించుకోవాలి. అలా వెలిగించుకుంటే ఆ సమయంలో కూడా మనీ ఎక్స్పెండిచర్ అనేది తగ్గిపోతుంది. ఈ గురుదీపం ఎలా వెలిగించాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు తులారాశి వాళ్ళు స్నానం చేసిన తర్వాత హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. ఆ తర్వాత ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వేసి మూడు ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. ఈ దీపం హాల్లో ఈశాన్యంలో ప్రతి గురువారం వెలిగించాలి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు ఈ దీపాన్ని హాల్లో వెలిగించినట్లయితే దీన్ని గురుదీపం అంటారు, ఈశాన్య దీపం అంటారు. దీనివల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలిగి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో కూడా ఎక్స్పెండిచర్ అనేది కంట్రోల్లో ఉంటుంది, సేవింగ్స్ బాగుంటాయి, రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. ఈ మూడు ఒత్తులు కూడా తూర్పు వైపు ఒకటి, ఉత్తరం వైపు ఒకటి, ఈశాన్యం వైపు ఒకటి వెలిగేలా వెలిగించుకోవచ్చు. లేదా తూర్పు వైపు ఒత్తి, ఉత్తరం వైపు ఒత్తి, ఈశాన్యం వైపు ఒత్తి మూడు కలిపి ఒకే ఒత్తిలా చేసి ఆ ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలా కూడా వెలిగించుకోవచ్చు. ఎలా వెలిగించుకున్నా ఈ గురుదీపం అనేది అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే గురువారం పూట ఈ సమయంలో కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూట కట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. దానం ఇవ్వటం వీలు కాకపోతే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని వెళ్ళండి. తులారాశి వాళ్ళకి అద్భుతమైన ధనలాభం కలుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా విశేషంగా ధనాన్ని సంపాదించుకునే యోగం పెరుగుతుంది. రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. ఇక తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం శనైశ్వరుడు ఆరో స్థానంలో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. ఆరో స్థానంలో శని ఉండటం వల్ల తులారాశి వాళ్ళకి అనారోగ్యాలు ఉండవు. చాలా కాలంగా విసిగిస్తున్న అనారోగ్య సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి రుణ బాధలన్నీ తొలగింపజేసుకుంటారు. భయంకరమైన శత్రువులు నశించిపోయి మిత్రులుగా మారిపోతారు. కొద్దిగా కష్టపడితేనే పడ్డ కష్టానికి వంద రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానంలో శని చాలా శక్తివంతంగా యోగిస్తాడు. రోగ రుణ శత్రుబాధలు తొలగింపజేసుకోవటంతో పాటుగా కొద్దిగా కష్టపడితేనే అనూహ్య విజయాలు పొందటానికి తులారాశి వాళ్ళకి శని సంవత్సరం మొత్తం అద్భుతంగా యోగిస్తున్నాడు. కాబట్టి తులారాశి వాళ్ళకి శనేశ్వరుడి బలం రెండు వేల ఇరవై ఆరు మొత్తం ఉంది. కాబట్టి శనేశ్వరుడికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక తులారాశి వాళ్ళకి పదకొండో స్థానంలో కేతువు కూడా అద్భుతంగా యోగిస్తున్నాడు. పదకొండో స్థానంలో కేతువు ఉండటం వల్ల తీర్థయాత్రలకు ఎక్కువగా వెళతారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, భగవద్ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా వృత్తిపరంగా అద్భుత విజయాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు అనూహ్యంగా పెరుగుతాయి. గురువుల ఆశీర్వాదం ఉంటుంది. గురువుల ఆశీర్వాదం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. భగవద్ అనుగ్రహం వల్ల ప్రతి పనిలో కూడా రెట్టింపు లాభాలను పొందగలుగుతూ ఉంటారు. పదకొండో స్థానంలో ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ ఐదు వరకు కేతువు యోగిస్తున్నాడు. కాబట్టి కేతువు కూడా తులారాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాల్సిన అవసరం లేదు. తులారాశి వాళ్ళకి ప్రధానంగా రాహువు మాత్రమే ఈ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ ఐదు వరకు యోగించటం లేదు. రాహువే ఎక్కువగా సంవత్సరం అంతా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. మిగతా గ్రహాల్లో శని సంవత్సరం మొత్తం యోగిస్తున్నాడు, కేతువు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు యోగిస్తున్నాడు, గురువు ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ యోగిస్తున్నాడు. కాబట్టి రాహువుకు సంబంధించిన పరిహారాలు ప్రధానంగా చేసుకుంటే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. తులారాశి వాళ్ళకి రాహువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి సంతానపరమైనటువంటి సమస్యలను తులారాశి వాళ్ళకి రాహువు కలిగింపజేస్తాడు. అంటే తులారాశి వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఏదో ఒక ఆందోళన చెందుతూ ఉంటారు. పిల్లల చదువు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వివాహం కానీ, విదేశీయానం కానీ, ఇలా సంతానపరంగా ఏదో ఒక సమస్య తులారాశి వాళ్ళు ఐదో స్థానంలో రాహు వల్ల ఎదుర్కొంటారు. కొత్తగా పెళ్ళైన తులారాశి వాళ్ళకు కూడా ఐదో స్థానంలో రాహు సంచారం వల్ల సంతానం కలగటం ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, సంతానపరమైన సమస్యలు అధిగమించటానికి ఒక శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. అదే ముల్లంగి పరిహారం. ఆదివారం పూట గోమాతకు ముల్లంగి తినిపిస్తూ ఉండండి. చాలా వరకు ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి.
గోమాత దగ్గరలో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో పరిహారం ఉంటుంది. అదేంటంటే అమావాస్య తిథి వచ్చినప్పుడు ఒక కేజీ నల్ల ద్రాక్ష, ఒక చిన్న తేనె సీసా తులారాశి వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా నాలుగు అమావాస్యలు దానం ఇస్తే కూడా ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ముల్లంగి ఆవుకు తినిపించిన, అమావాస్య రోజు నల్ల ద్రాక్ష తేనె దానం ఇచ్చిన, సంతాన సంబంధమైనటువంటి ఏ సమస్యలున్నా అవన్నీ తులారాశి వాళ్ళు తొలగింపజేసుకుంటారు. ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడతారు. అలాగే సంతానానికి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే తులారాశి వాళ్ళు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోండి. ఆ కుంకుమ బొట్టు మీ పిల్లల నుదుటన ధరింపజేయండి. సంతానపరమైన సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు మీ పిల్లల కోసం చదవండి. పిల్లల పరమైన సమస్యలన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తులారాశి వాళ్ళకి గ్రహాల సంచారం చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన స్థితికి ఎదుగుతారు. వృత్తిపరంగా రాణిస్తారు. కార్యసిద్ధి సులభంగా ఏర్పడుతుంది. ఎక్కువగా దుర్గాదేవి ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. దుర్గా ఆలయ దర్శనం, అలాగే వీలైనప్పుడు గురువారం పూట దత్తాత్రేయ ఆలయ దర్శనం లేదా శివాలయ దర్శనం తులారాశి వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు కూడా తులారాశి వాళ్ళు గడప దాటి బయటికి వెళ్లే ముందు ఏ రోజైనా ఎప్పుడైనా ఓం వర్ధనాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని వెళితే మీరు అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తయిపోతాయి. ఎటువంటి ఆలస్యం లేకుండా పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే గడప దాటి బయటికి వెళ్ళేటప్పుడు ఓం వర్ధనాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు చదివి వెళ్ళండి. తిరుగులేని విజయాలు అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ సంవత్సరంలో తులారాశి వాళ్ళు ఒకసారి విజయవాడ కనకదుర్గాదేవిని, శ్రీశైలంలో ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటే ఇంకా తిరుగులేని ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాలు యాభై శాతం పనిచేస్తాయి. మీ వ్యక్తిగత జాతకము అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకొచ్చే జాతక చక్రం, జన్మ కుండలి ఇంకొక యాభై శాతం ఫలితాలను నిర్దేశిస్తుంది. కొన్ని సమయాల్లో రాశి ఫలితాలు కేవలం నలభై శాతం మాత్రమే ఫలితాలను నిర్దేశిస్తాయి. మిగిలిన అరవై శాతం ఫలితాలు కూడా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జన్మ కుండలి జాతక చక్రాన్ని నిర్దేశిస్తుంది. ఎవరికైనా సరే జాతక చక్రంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, జాతక చక్రంలో మీ జన్మ కుండలిలో మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తుంది అనే దాన్ని బట్టి ఎక్కువగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి.
ఈ రాశి ఫలితాలు అనేవి కొంతవరకే ఫలితాలను సూచిస్తూ ఉంటాయి. కాబట్టి రాశి ఫలితాలకు చూసుకునేటప్పుడు రాశి ఫలితాలు ఇబ్బందిగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. అద్భుతంగా రాశి ఫలితాలు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వ్యక్తిగత జాతకం బాగుండకపోతే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవడంతో పాటుగా మీకు అదృష్టం కలిసి రావాలన్నా, కార్యసిద్ధి ఏర్పడాలన్నా, ధనయోగం రాజయోగం సంపూర్ణంగా లభించాలన్నా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రము, జన్మ కుండలి, వ్యక్తిగత జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు ఏ గ్రహము దశ నడుస్తుందో తెలుసుకోండి. దాన్ని బట్టే ఎక్కువ శాతం ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవటంతో పాటు వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని వ్యక్తిగత జాతకంలో గ్రహాల స్థితిని బట్టి, గ్రహాల దశను బట్టి పూజలు కానీ, జపాలు కానీ, పరిహారాలు కానీ చేయించుకుంటే వంద శాతం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ధనయోగాన్ని, రాజయోగాన్ని సులభంగా అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.